నిమజ్జనం గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు ఇన్ని రోజులు చక్కగా పూజ చేసుకుని అసలు నిమజ్జనం ఎందుకు చేయాలి, నిమజ్జనం అంటే ఏంటి, అసలు ఎన్ని రకాలు ఉంటుంది?
తప్పకుండానమ్మా. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. ఆ మహాగణపతి దివ్య చరణములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ, మొత్తం దేవతామూర్తులలోనే గణపతి యొక్క స్వరూపం విలక్షణమైన స్వరూపం. గణపతి పూజ ఒక ప్రత్యేకమైనటువంటి పూజ, ఒక పద్ధతి. షణ్మతముల యందు కూడా గణపతి ప్రధాన దేవతగా గానాపత్యం అనేటువంటి ఒక మతం అనేటువంటిది కూడా ఉంది. కాబట్టి మన భారతీయ సనాతన హిందూ సంప్రదాయంలో వినాయకుడి స్థానం అద్వితీయమైనటువంటి స్థానం, ప్రథమ స్థానం. అందుకే వినాయకుడి పేరేమంటాం? ప్రథమేశుడు అంటాం. ఆయన ప్రథమ వినాయకుడు, ప్రథమేశుడు అని చెప్తాం. ఆదౌ పూజ్యౌ గణాధిపః, అందరికంటే మొట్టమొదలు పూజింపతగినటువంటి వాడు మహాగణపతి అన్నారు. అటువంటి మహాగణపతి యొక్క ఆరాధన ఇప్పుడు మనం ఈ నిమజ్జనం చూస్తున్నాం. కానీ గణపతి యొక్క ఆరాధన ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలో ఉంటుందమ్మా. మొత్తం మనకు పన్నెండు చతుర్థులు వస్తాయి. భాద్రపద శుద్ధ చతుర్థిని సిద్ధి vinayaka chaturthi అంటాం. కానీ చైత్రమాస శుద్ధ చతుర్థి వాసుదేవ చతుర్థి అంటారు, ప్రద్యుమ్న చతుర్థి అంటారు, అలాగే పుత్రగణపతి చతుర్థి అంటారు. ఇలా ప్రతి శుక్లపక్షంలో వచ్చే చతుర్థికి ఒక రకమైన పేరు, కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్థికి గణపతి చతుర్థి, సంకష్ట చతుర్థి అంటారు. అయితే పన్నెండు మాసాల్లో ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి చతుర్థి మాత్రము సిద్ధి vinayaka chaturthi. అందుకే సిద్ధి vinayaka chaturthi రోజున మనం మొన్న చతుర్థి రోజున పూజ చేసుకున్నాం కదా. వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం సిద్ధి వినాయక వ్రతమహంకరిష్యే. ఇది వ్రతం. ఈ వ్రతము అన్నప్పుడు మనం ఏం చెయ్యాలి? గణపతిని ఒక రూపంలో తీసుకొచ్చి పెట్టుకోవాలి. సాధారణంగా మనకు ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెబుతున్నాయి అంటే, ఇది మధ్యాహ్నం పూట చేసేటువంటి పూజ.
ఇది ప్రదోషకాలంలో చేసే పూజ కాదు. కృష్ణపక్ష చతుర్థి రోజున రాత్రి చేస్తాం పూజ. శుక్లపక్ష చతుర్థి రోజున అభిజిత లగ్నంలో మధ్యాహ్నం చేస చేయటమే ఆచారం. కాబట్టి ఇక్కడ ఒక మూర్తిని తెచ్చుకున్నాం. సువర్ణమయమైన మూర్తి పెట్టుకోవాలి, లేకపోతే మట్టికి సంబంధించిన మూర్తి పెట్టుకోవాలి అని భవిష్యోత్తర కల్పంలో సిద్ధి వినాయక వ్రత విధానం అనేటువంటిది సుస్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మనకు అలవాటు ఏమిటి అంటే గణపతి యొక్క మూర్తిని తెచ్చి పెట్టుకుంటాం ఇంట్లో. ఇంట్లో మూర్తిని తెచ్చుకొని పెట్టుకొని మట్టితో వినాయక మూర్తిని చేసి ఆ మట్టి వినాయకుణ్ణి ఇంట్లో పెట్టుకొని ఈ రోజున ప్రాణప్రతిష్టాపన చేస్తాం. ఏది? భాద్రపద శుద్ధ చతుర్థి రోజున ఆవాహితో భవ స్థాపితో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు అని చెప్పి అస్మిన్ బింబే మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరాసనం కురు అన్నప్పుడు గణపతి వచ్చి కూర్చుంటాడు. మరి మహాగణపతి వచ్చి కూర్చున్న తర్వాత చక్కగా పత్రి పూజ, గణపతి పూజ, ఆరాధన, అష్టోత్తర శత పూజ, గకార గణపతి పూజ, ఇవన్నీ పూజలు చేస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత మన ఇంట్లో పూజలన్నీ స్వీకరించిన తర్వాత ఇక తొమ్మిది రోజులు పూర్తవుతుంది. సాధారణంగా చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పదకొండు రోజులు అవుతోంది. కాబట్టి ఇక్కడ గణపతి వ్రతం అనేటువంటిది సాధారణంగా పురాణముల ప్రకారంగా ఒక్కరోజు చేసేటువంటిది. కానీ ఇది ఒక ఆచారంగా మనకు పెద్దలు మనకు అందించారు ఒక మార్గం ఇది. గణపతి భాద్రపద శుద్ధ చతుర్థి రోజు పెట్టినటువంటి గణపతి ఈ రోజున అనంత పద్మనాభ చతుర్దశి. ఈ అనంత పద్మనాభ చతుర్దశి రోజున్నే వినాయకులను నిమజ్జనం చేస్తాం. చక్కగా మనం నిమజ్జనాన్ని వీక్షిస్తూ ఉన్నాం కదా. ఇక్కడ ఒక్కొక్క గణపతిని చక్కగా ఎలాగైతే ఆవాహన పూజ చేశామో, ఆవాహన పూజ చేసినప్పుడు విసర్జన పూజ కూడా ఉంటుంది. కాబట్టి విసర్జనం చేసిన తర్వాత ఇప్పుడు విగ్రహంలోంచి విగ్రహంలోకి భావనామాత్రంగా గణపతిని స్థాపన చేశాము. ఆ తర్వాత ఏం చేస్తాము? ఈ నిమజ్జనం చేసేటువంటి రోజున మనం పూజ చేస్తాము, ఉత్తర పూజ అంటాము. ఎలాగైతే ఆవాహనం చేశామో అస్మిన్ మహాబింబే మహాగణాధిపతిం ఆవాహయామి అన్నప్పుడు చివరి రోజు ఏం చేస్తాం? అదే అక్షింతలు పూలు తీసుకొని యాంతు దేవగణా సర్వే పూజామాదాయ పార్థివ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ అని చక్కగా మంత్రం చెప్పుకొని, అయ్యా ఈ తొమ్మిది రోజులు ఈ పదకొండు రోజులు మా ఇంట్లో ఉండి చక్కగా పూజ చేసుకున్నావు, మమ్మలను అనుగ్రహించావు, మరల వచ్చే సంవత్సరం తిరిగి రావయ్యా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాము, ప్రతి సంవత్సరం మా ఇంటికి ఇలాగే వచ్చి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని గణపతిని ఉత్తర పూజ చేసి ఆ పూజ చేసిన అక్షతలను శిరస్సు మీద ధరించి చక్కగా అప్పుడు ఈ విగ్రహాన్ని తీసుకొని మనం నదీ తీరానికి వెళ్ళాలి. ఎందుకు నదీ తీరంకు వెళ్ళాలి అన్నప్పుడు ఇంత పెద్ద విగ్రహాలు, ఈ మట్టి విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవద్దు. కాబట్టి నిమజ్జనం అనేటువంటిది, మజ్జనం అంటే ఏమిటి? ముంచటం. మజ్జనం అంటే ముంచటం. గణపతి విగ్రహాలను ఏం చేస్తున్నాం? భక్తితో నదికి తీసుకువెళ్ళి, చెరువుకో నదికో సముద్రంకో తీసుకువెళ్ళి హాయిగా మరలా పునరాగమనాయచ గణపతి మొప్ప మోరియా అని చెప్పి ఆయనను ఆ జలములో, ఇక్కడ జలము ఎవరి స్వరూపము? నారాయణ స్వరూపము. ఆపో నారాయణ మనకు ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయి. కాబట్టి జలంలోకి ఆయనను ఆవాహనం చేసి చక్కగా తిరిగి పంపిస్తాము. కాబట్టి గణపతికి మాత్రమే నిమజ్జనము. అలాగే మీరు ఒక్క గణపతికే కాదు, మట్టి విగ్రహాలు ఎప్పుడు పెట్టినా మట్టి విగ్రహాల పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో వాటిని ఉంచుకోవడం నిషిద్ధము. కాబట్టి మరల తిరిగి పంపించి వేస్తాము. మట్టి మట్టిలో కలుస్తుంది. ఐదు భూతాలు మనకు: పృథివీ, ఆపహ, తేజః, వాయు, ఆకాశం. ఐదు భూతములు. మనం ఏది చేసినా ఈ ఐదు భూతములు మెర్జ్ చేసుకుంటాయి, కలుపుకుంటాయి. ఇప్పుడు మన శరీరంలో ఐదు భూతాలు ఉన్నాయి, బయట ఐదు భూతాలు ఉన్నాయి. మన శరీరములో ఉన్న ఐదు భూతములతో బయట ఉన్న భూతములతో కలవటమే ఇక్కడ ప్రకృతితో కలయటం. కాబట్టి గణపతి మృత్తత్వానికి సంబంధించిన వాడు, మట్టి తత్వానికి సంబంధించినటువంటి వాడు. కాబట్టి గణపతి మూలాధార చక్రంలో మృదుస్థానంలో మట్టి స్వరూపంతో, అందుకే పృథివీతత్వానికి అధిపతి అయినటువంటి గణపతిని జలతత్వంలోకి నిమజ్జనం చేసి మరలా మట్టి నీళ్ళల్లో కలిసిపోతుంది. ఇలా ఒకటి ఒకటి కలిసిపోవటం అనేటువంటిది సాధారణంగా వేదాంత శాస్త్రంలో పంచీకరణం అనేటువంటిది కూడా చెప్తూ ఉంటారు. అందువల్ల గణపతి విగ్రహాలు ఒక విగ్రహాలే కాదమ్మా, మన ఇంట్లో ఎప్పుడైనా పూజా గదిలో ఉన్నటువంటి ఫోటోలు పాడవుతాయి. అలాగే ఇంటిలో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటారు. ఇవి విగ్రహాలు భిన్నమైనప్పుడు కానీ ఇలా దేవతామూర్తులు ఏవైనా ఉన్నప్పుడు అవి తీసి నీళ్ళల్లో నిమజ్జనం చేయటమే అనాదిగా వస్తున్న సంప్రదాయము. కాబట్టి సంప్రదాయ రీత్యా మన పెద్దలు మనకు చూపిన మార్గములో ఈ రోజున భాగ్యనగరంలోనే కాదు, ఇవాళ పునానగరం భారతదేశంలో మొట్టమొదలు గణపతి నవరాత్రములు ప్రారంభించిన కేంద్రం.
లోకమాన్య బాలగంగాధర్ తిలకు మహాశైల వారు స్వాతంత్ర సమరానికి గణపతి యొక్క నవరాత్రములను కేంద్ర బిందువుగా చేసే సాంస్కృతిక సారస్వత చైతన్య దీప్తిని భారతీయుల యందు కలిగింపచెయ్యటానికి ఆ మహానుభావుడు మహాగణపతిని కూడా చక్కగా ఆరాధన చేసి ప్రజలలో తగ్గిపోతున్నటువంటి సాంస్కృతిక చైతన్య ఉద్యమాన్ని పునరుజ్జీవనం చెయ్యటానికి గణపతి నవరాత్రములను చక్కగా వాడుకోవటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పునానగరంలో మొదలైనటువంటి ఈ గణపతి నవరాత్రములో మహారాష్ట్ర, బెంగాల్, అలాగే పశ్చిమ బెంగాల్, అలాగే పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు ఈ నవరాత్రములు కూడా బాగా చేస్తారు. అక్కడ అమ్మవారి విగ్రహాలు కూడా నిమజ్జనం చేస్తారు. ఇప్పుడు భారతదేశంలోనే మనకు హైదరాబాదులో కూడా చాలా పెడుతున్నారు.
అవును.
కాబట్టి నిమజ్జనం అనేటువంటిది పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినప్పుడు ఇంట్లో పెట్టుకోలేం కాబట్టి తప్పకుండా ఆవాహనం ఎలా చేస్తామో విసర్జనం కూడా అలాగే చెయ్యాలి. అలా వినాయక విగ్రహాలు తీసుకువెళ్ళి ప్రకృతిలో కలిపి మరల తిరిగి మనం వచ్చే సంవత్సరం ఆహ్వానించటమే నిమజ్జనంలో ఉన్నటువంటి అంతరార్థం.